భూమి కోసం, భుక్తి కోసం వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడి తెలంగాణ ప్రజల తెగువను, పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటిన నిప్పు కణిక చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా వారి స్మృతికి నివాళులర్పించారు. మహబూబాద్ జిల్లా కురవి మండలంలోని గ్రామ పంచాయతీలోని కార్యాలయంలో చాకలి ఐలమ్మ వర్ధంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సభ అధ్యక్షులుగా మన రజక సంఘం జిల్లా అధ్యక్షులు చెన్నూరు వెంకన్న ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కురవి మండల ఎంపీఓ, కురవి గ్రామ పంచాయతీ కార్యదర్శి, కురవి మండల ప్రధాన కార్యదర్శి ఆవెర మోహన్ రావు, కురవి ఉపాధ్యక్షులు బాలగాని శ్రీనివాస్, కురవి మండల టౌన్ అధ్యక్షులు రాజేందర్ కుమార్, కురవి ఆలయ ధర్మకర్త చిన్నం గణేష్, కురవి మండల సీనియర్ నాయకులు తూకారాం నాయక్, మిరియాల లచ్చయ్య, దైద భద్రయ్య, దైద వీరయ్య, కొనిగంటి వీరన్న, బుక్క నాగరాజ్, మండల యూత్ నాయకుడు కోర్ని అనిల్, ఎస్ఎఫ్ఐ మహబూబాద్ జిల్లా కో కన్వీనర్ గంధసిరి జ్యోతిబాసు తదితరులు పాల్గొన్నారు.
ఒక పది నిమిషాలు వస్తాను. నుంచొని చూస్తా కానీ ఒక పది నిమిషాలు.